ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి పన్నెండు రాశుల వారి jyotishyam ప్రశ్నశాస్త్ర ప్రకారం మన జానకిరామ్ తీస్తాడండి. ఎలా ఉందో చూద్దాం. మొదటిగా మేషరాశి వారి జాతకం ప్రశ్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది ఎలా ఉంది చూడు. జానకిరామ్ మేషరాశి వారి జాతకం ప్రశ్న ఎట్లా ఉంది, అనుకున్న కోరిక, నమ్మిన పని, చేసే పనిది, ఇల్లు, జాగా, భూమిది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారంది, అనుకున్న కార్యంది, చేసే పనిది, ఫ్యూచర్ లైఫ్ది, అడవపడ్డ యోగంది, అనుగ్రహ యోగ బలంది, వాస్తుబలంది, సంతాన బలంది చూడు. కానీ మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సమ్మక్క సారక్క దేవతలు వచ్చినండి, వనదేవతలు, గిరిజన దేవతలు వచ్చినండి, అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు. ముఖ్యంగా మేషరాశి వారి జాతకం చూడాలంటే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి. వారి పేరు మీద అందే పని అందకుండా, అయ్యే పని అవ్వకుండా అయ్యే అవకాశం ఉంది. ఒకటి అనుకుంటారు, ఒకటి జరిగే అవకాశం ఉంది. ఆదాయం మించిన ఖర్చులు అవుతాయి, మనశ్శాంతి ఉండదు, లక్ష్మి ఆగదు, నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఇంకోటి కుటుంబ సభ్యులతో గురోధ విరోధాలు తప్పవు. ఎల్నాటి శని ప్రభావం నడుస్తుంది వారి పేరు మీద మొదలైంది. ఎల్నాటి శని ప్రభావం మొదలైన మొదలైనందువలన ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్నవారి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముప్పై రెండు సంవత్సరాలు దాటిన వారికి మాత్రం ఎల్నాటి శని ప్రభావం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వారి పుట్టిన ఘడియ, టైం, లక్ష్మీగళ, యోగ బలం, తల్లి కడుపు చాలా మంచిగా ఉంటే మాత్రం వారికి శని చాలా మంచి చేసే అవకాశం ఉందండి. గురుబలం ఉంది. వీరికి గురుబలం ఉన్నందువలన ఎంత ధనం వచ్చినా కానీ నిలకడగా ఉంటుంది. కానీ శని బలం ఉన్నందు ఉన్నందువలన మనశ్శాంతి ఉండదు. కానీ మాత్రం నీళ్ళున్న కాడ కప్పలు చేరుతాయి అన్నట్టు ధనమున్న కాడ మాత్రం వీరికి చాలామంది మాత్రం సన్నిహితులయ్యే అవకాశం ఉంది. శత్రువులు కూడా దగ్గర అయ్యే అవకాశం ఉంది, మిత్రులు కూడా దగ్గర అయ్యే అవకాశం ఉంది. ఇన్నాళ్ళు రాబందులు లెక్క ఉన్న వాళ్ళు కూడా బంధువులయ్యే అవకాశం ఉంది. కళ్యాణ విషయంలో కానీ లేదా ప్రేమ విషయంలో కానీ పర్సనల్ లైఫ్లో కానీ వారికి చాలా చిక్కులు చికాకులు జరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు విద్య విషయంలో ఇబ్బందులు తప్పవు. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగం విషయంలో మాత్రం ఇబ్బందులు తప్పవు. అలాగే వ్యాపారస్తులకు మాత్రం అనుకోని నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక పాడి పరిశ్రమ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే రైతులకు కూడా చికాకులు తప్పవు. మొత్తం ఎల్నాటి శని ప్రభావం చాలా గడ్డు కాలం నడుస్తుందండి. జాతర జరిగే ప్రాంతం ఉంది. అమ్మవారికి కూడా మాత్రం ఖచ్చితంగా మాత్రం మనం మంచిగా అయితే మాత్రం మొక్కుబడి మాత్రం మీరు చేసుకోండి, వస్తామని ఖచ్చితంగా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి మేషరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.